శ్రీ నమః. అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమైక్య మరియు నంద్యాల జిల్లా మెగాస్టార్ ఫ్యాన్ అసోసియేషన్ వారి యొక్క సంయుక్త కలయికలో ఇద్దరి ఆధ్వర్యంలో ఈ నెల 10వ తేదీన ఉదయం 9 గంటల నుండి 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించదలిచాము. ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక నెంబర్ మేము ఆల్రెడీ ఇచ్చి ఉన్నాము. ఆ నెంబర్కు రిజిస్ట్రేషన్ చేసుకుని మీరు ఈ పోటీలో పాల్గొనాలి. రిజిస్ట్రేషన్ లేని వారికి దయచేసి అనుమతి లేదు, గమనించ ప్రార్థన. రిజిస్ట్రేషన్కి ఎటువంటి రుసుము కూడా లేదు, అంతా ఫ్రీనే. ముఖ్యంగా ఏంటంటే ఈ ముగ్గుల పోటీలో పాల్గొనే మహిళలకు 100 మందికి ప్రోత్సాహ బహుమతిగా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా 12వ తేదీ రిలీజ్ అవుతుంది. ఆ రోజు సాయంత్రం 6 గంటల షోకు 100 టికెట్లు 100 మంది మహిళలకు ఇవ్వాలని చెప్పి మేము ఒక చిన్న ప్రపోజల్ మన వీళ్ళకు అడిగాము, చిరంజీవి ఫ్యాన్ అసోసియేషన్ వాళ్ళకు. వారు బాగా స్పందించి తప్పకుండా చేద్దాం, బాగుంది, మహిళలు కూడా ప్రోత్సహించాలి అని చెప్పి మాకు వారు సహకరించారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ముఖ్యంగా ముగ్గుల యొక్క వివరాలు తెలియజేయాల్సి వస్తే ఖచ్చితంగా 10 గంటలకంతా మీరు ముగ్గుల పోటీలో పాల్గొనాలి. లేటుగా వచ్చి మాకు టైం ఇవ్వాలంటే కుదరదు. కాబట్టి అందరూ సహకరించే ప్రార్థన. ఇది కేవలం మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను అభివృద్ధి చేయాలన్న ఉద్దేశమే తప్ప పోటీ అని కానీ అనుకోద్దండి. సరదాగా అందరం దీంట్లో పాల్గొని పండుగ వాతావరణాన్ని కాస్త ముందుగానే తెచ్చుకొని అందరము సరదాగా గడపాలని చెప్పి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
జై చిరంజీవి. చిరంజీవి అభిమానులు నంద్యాలలో ముగ్గుల పోటీలు బ్రాహ్మణ సంఘం వాళ్ళు మాకు మమ్మల్ని ఈ విధంగా మమ్మల్ని ప్రోత్సహించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. బ్రాహ్మణ సంఘం వారికి కృతజ్ఞత తెలుపుతున్నాము. చిరంజీవి ఫ్యాన్స్ తరఫున మీరు కోరిన విధంగా మేము అన్ని సహకారాలు అందిస్తాము. ముగ్గుల పోటీలో మన పాల్గొన్న వారికి 100 టికెట్లు అన్నారు, చాలా సంతోషము. ఇవి కూడా మేము సహకారం చేస్తాము. మరియు చిరంజీవి మనశంకర వరప్రసాద్ 12వ తారీఖు వస్తున్నాడు. ఇది ఓన్లీ సంక్రాంతి దినాన వస్తున్నాడు కాబట్టి ఈ దినం నుంచి 3 రోజులు పండగ వాతావరణం ఉంటుంది. అందుకోసం కాబట్టి చిరంజీవి సినిమాని అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జై చిరంజీవి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి గల ముఖ్య కారణము, సంక్రాంతి పండగకు మా బాస్ చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్ గారు వస్తున్నారు. సినిమా రిలీజ్ సందర్భంగా నంద్యాల జిల్లా చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య సంయుక్తంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతోంది. ఈ పోటీలు 10వ తేదీ శనివారము ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు జరుగుతాయి. నంద్యాల చాంద్బడలో ఉన్న మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ నందు ఈ యొక్క ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతోంది. ఈ పోటీల్లో పాల్గొన్న మహిళలకు 12వ తేదీ సాయంత్రము 6:30 దానిలో ఒక 100 మందిని సెలెక్ట్ చేసి 100 సినిమా టికెట్లు ఉచితంగా ఇవ్వదలిచాము. కాబట్టి నంద్యాల మరియు పరిసర ప్రాంత మహిళలు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఈ యొక్క పోటీకి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ఒక నెంబరు మేము ఇచ్చాము. 8వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు మీకు రిజిస్ట్రేషన్కు టైం ఉంటుంది. ఆ నెంబర్ వచ్చేసి 9160654801 అనే నెంబర్కు మీరు ఫోన్ చేసి మీ యొక్క రిజిస్ట్రేషన్ను వాళ్ళకు తెలియజేస్తే మిగిలిన ఇన్ఫర్మేషన్ ఏదున్నా కూడా ఈ నెంబర్కు ఫోన్ చేస్తే మీకు ఇంకా వివరాలు ఏమన్నా కావాలన్నా కూడా తెలుస్తాయి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మహిళలందరూ కూడా సద్వినియోగపరచుకోవాలి. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు 10వ తేదీ ఈ యొక్క ముగ్గుల పోటీలు ఉంటాయి. 12వ తేదీ సాయంత్రం 6:30 షోకి అందరికీ కూడా ఒక 100 మందికి టికెట్లు శ్రీరామ థియేటర్లో ఇవ్వడం జరుగుతుంది. కావున మహిళలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం అండి. నంద్యాల జిల్లా బ్రాహ్మణ సంఘం వాళ్ళు సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల కాంపిటీషన్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ కులమత భేదం అయితే ఏం లేదు, బ్రాహ్మలైనా సరే వేరే కులమైనా సరే అందరూ వచ్చి ఈ ముగ్గుల కాంపిటీషన్ లో పాల్గొని ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ గెలుచుకొని కన్సోలేషన్ ప్రైజ్ గా మన సినిమా చిరంజీవి సినిమా రిలీజ్ తరపున సినిమా హాల్ వాళ్ళు మనకు ఫ్రీగా కన్సోలేషన్ ప్రైజులు, టికెట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను. కాబట్టి మన ముగ్గుల కాంపిటీషన్ ఆడవాళ్ళ హక్కుగా భావించి ఈ కాంపిటీషన్ లో గెలిచి ఆనందిస్తారని అనుకుంటున్నాను. Thank you.